అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే గత వారం రోజుల నుంచి అనుకుంటా nara lokesh గారిని డిప్యూటీ సీఎంగా ప్రకటించాలనేసి సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా లైవ్లు డిబేట్లు పెట్టేసి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు మాట్లాడుతున్నారు. వెంటనే nara lokesh గారిని డిప్యూటీ సీఎంగా ప్రకటించాలి అనేసి కొంతమంది మాట్లాడుతున్నారు. అలాగే టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ టీడీపీ నాయకులు కానీ కూడా nara lokesh అనే వ్యక్తి పార్టీ కోసం చాలా కష్టపడ్డారు, పార్టీ కోసం పాదయాత్ర చేశారు, పార్టీ గెలవటానికి కూటమి అధికారంలోకి రావటానికి నారా nara lokesh గారి పాత్ర కూడా ఉంది. కాబట్టి nara lokesh గారిని ఇమ్మీడియట్గా డిప్యూటీ సీఎంగా ప్రకటించాలి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్న మర్యాద ఏదైతే ఉందో అది కూడా అదేవిధంగా nara lokesh గారు కూడా కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా అయితే ప్రాధాన్యత ఇస్తున్నారో, ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తున్నారో అదేవిధంగా nara lokesh nara lokesh గారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగే ట్రీట్ చేయాలి, అదే గౌరవం ఇవ్వాలి అనేసి గత వారం రోజుల నుంచి కూడా విపరీతంగా టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు మీడియాలో, సోషల్ మీడియాలో విపరీతంగా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే ఇది ఏదైతే nara lokesh గారిని డిప్యూటీ సీఎంగా ప్రకటించాలి అని ఏబిఎన్లో ఇండైరెక్ట్గా రావడం, దాని మీద మహాసేన రాజేష్ అనే వ్యక్తి దాని మీద డైరెక్టర్గా మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడిన తర్వాత నాకు కూడా చాలామంది మనోళ్ళు కాల్ చేసి, అన్న మహాసేన రాజేష్ ఇలా ఇలా మాట్లాడారు, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలనేసి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్న మర్యాద nara lokesh గారికి కూడా ఇవ్వాలి, ఆయన ఎక్కడో ఒక మూలలో కూర్చుంటున్నాడు, ఆయనకు గౌరవం కల్పించడం లేదు, ఆయన వల్ల పార్టీ అధికారంలోకి వచ్చింది, కూటమి అధికారంలోకి వచ్చింది, కాబట్టి ఆయన కూడా డిప్యూటీ సీఎంగా ప్రకటించాలి అనేసి మాట్లాడుతున్నారన్నా. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంది, దీని గురించి మీరు మాట్లాడన్నా, దీని గురించి స్పందించన్నా అనేసి ఆ రోజు నుంచి కూడా నాకు ఫోన్లు చేయటం, మెసేజ్లు పెట్టడం అన్ని జరుగుతున్నాయి. నేను వాళ్ళకి ఇచ్చే సమాధానం నేను వాళ్ళకి చెప్తున్నా, వెయిట్ చేయండి వెయిట్ చేయండి అని చెప్తున్నా. అయితే ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి స్పందించాలి కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నా. ఏదైతే మహాసేన రాజేష్ ఆశపడ్డాడో, మహాసేన రాజేష్ మాట్లాడారో, నాకు ఆయన మాట్లాడిన మాటల్లో ఎక్కడ కూడా నాకు తప్పు అనిపించలా. మీరు వీడియో పూర్తి చూడాలి. నేను ఈ మాటన ఇంతవరకు చూసేసి మీరు అపార్థం చేసేసుకుని కామెంట్ పెట్టేసి వెళ్ళిపోకండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి, దాన్ని నేను అంగీకరిస్తా. అంతేగాని ఇంతవరకు చూసేసి మాత్రం కామెంట్ పెట్టద్దు. అయితే మహాసేన రాజేష్ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, nara lokesh గారికి ఇంపార్టెంట్ ఇవ్వాలి, ఆయన ఎక్కడో ఒక మూ మూడో లైన్లోనో నాలుగో లైన్లో కూర్చోబెడుతున్నారు, ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే స్టేజ్ మీద ఉంటున్నారు, పవన్ కళ్యాణ్ గారికి మర్యాద ఇస్తున్నారు, ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి అదే విధంగా nara lokesh గారిని కూడా తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెట్టాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నాడు, పవన్ పవన్ కళ్యాణ్ గారు కూర్చున్నారు, అదేవిధంగా పక్కన nara lokesh గారిని కూడా కూర్చోబెట్టాలి. ఆ విధంగా మేము చూడటానికి ఆశపడుతున్నాము, ఒక టీడీపీ కార్యకర్తగా నేను మాట్లాడుతున్నాను అనేసి అతను మాట్లాడడం జరిగింది. నాకు ఆయన మాట్లాడిన మాటల్లో నాకు ఎక్కడా కూడా తప్పనిపించలా, నిజంగా చెప్తున్నా తప్పనిపించలా. ఆయనే కాదు, టీడీపీ కార్యకర్తలు మాట్లాడినా టీడీపీ నాయకులు మాట్లాడినా నాకు ఎక్కడా కూడా తప్పనిపించలా. ఎందుకంటే అది వాళ్ళ వ్యక్తిగతం, అది వాళ్ళ పర్సనల్. మహాసేన రాజేష్ విషయం తీసేయండి, అతను ఎప్పుడు ఎలా మాట్లాడతాడో మనకు తెలియదు. అధికార ప్రతినిధి అని మాట్లాడుతుంటాడు, ఎప్పుడు చూసినా కూడా అధికార ప్రతినిధి అంటాడు. కానీ ఆయన మాట్లాడే మాటలు ఏది కూడా అధికార ప్రతినిధిగా మాట్లాడటంలా, కోట పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంటాడు ఆయన. అతను ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా చిచ్చు పెట్టేదానికే చూస్తుంటాడు, కూటమిలో చిచ్చు పెట్టేదానికే చూస్తుంటారు. టీడీపీ కార్యకర్తలకి జనసేన కార్యకర్తలకి గొడవలు పెట్టేదానికి మాత్రమే అతను ప్రయత్నిస్తుంటారు. అతని మాటలు మనం పట్టించుకోకపోవడం బెటర్. ఆయన సంగతి వదిలేసింది, మహాసేన రాజేష్ గారి గురించి వదిలేసింది. కానీ కొంతమంది నాయకులు కూడా, ఎమ్మెల్యేలు కూడా, మాజీ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతున్నారు nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలనేసి. నాకు ఎవరు మాట్లాడినా సరే నాకు ఏది తప్పు అనిపించలా. ఇప్పుడు nara lokesh గారు అనే వ్యక్తి ఆ అర్హత ఉంది ఆయనకి, ఆ హక్కు ఉంది ఆయనకి. ఆయన పార్టీ కోసం కష్టపడ్డారు, పాదయాత్ర చేశారు, ఆయన పాదయాత్ర చేశారు గత ఐదు సంవత్సరాలుగా.
ஆ இருக்கிறாங்க அங்கதான். ம் ம்.
అంటే ఆయన ఓడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఆయన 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 మలుచుకున్నాడు, ఆయన ఆయన చెక్కుకున్నాడు, ఆయన ఒక లీడర్గా బయటకు వచ్చాడు.
இட்லி.
ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వాలా ఇయటానికి లేదా ముఖ్యమంత్రిగా ప్రకటించడానికి అన్ని రకాలుగా ఆయన అర్హుడే, దానికి ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ నాయకులు కానీ ఆశపడటం కూడా తప్పు లేదు.
பூசிக்கணும் பட்னிக்கணும். இல்ல இல்ல ஒரு
ఎందుకంటే వాళ్ళది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ నాయకుడు వాళ్ళు ఒక స్థానంలో చూడాలనుకుంటారు, తప్పు లేదు. అది వాళ్ళ నాయకుడు ఉన్నాడండి, ఆయన ఒక స్థానంలో చూ చూడాలి, డిప్యూటీ సీఎం చూడాలి, ముఖ్యమంత్రిగా చూడాలని ఆశపడటంలో తప్పు లేదు.
சரிப்பா.
నాకు ఆ విషయంలో ఏ విషయంలో కూడా నాకు తప్పు అనిపించలా. ఇప్పుడు మనం కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలి, రెండు రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి కావాలని మనం కూడా ఆశపడతాం కదా, మనం కూడా మాట్లాడాం కదా, మనం కూడా గత గతంలో మాట్లాడాం కదా. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి రెండున్నర సంవత్సరం ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి అనేసి మాట్లాడటం జరిగింది. మనం కూడా ఆశపడతాం, దాంట్లో ఎలా సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి అనేసి మనం కూడా ఆశపడతాం. ఇది ఎవరి అభిప్రాయాలు వాళ్ళే, టీడీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తల అభిప్రాయాలు వాళ్ళే, జనసేన కార్యకర్తలు మన అభిప్రాయాలు మనయి. ఎక్కడా కూడా ఇక్కడ తప్పు పట్టడానికి లేదు. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా, టీడీపీ కార్యకర్తలు ఏమి ఎన్ని మాట్లాడుకున్నా, జనసేన కార్యకర్తలు ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా నిర్ణయం తీసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. అది వాళ్ళకి తెలుసు, ఎప్పుడు ఏం చేయాలో, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎక్కడ ఎవరికి ఏ పదవులు ఇవ్వాలో అన్నీ తెలుసు. మనం మనం కూడా మాట్లాడచ్చు. nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయండి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చేయండి, చంద్రబాబు నాయుడు గారిని రాజేష్ మహాసేన గారికి అప్పగించండి, ఆయన ఒక పదవి ఇస్తారు. ఎందుకంటే ఆయన అక్కడ కూర్చొని ఎవరికి ఏ పదవి ఇవ్వాలనే మహాసేన రాజేష్ గారు నిర్ణయిస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఏ పదవి ఇవ్వాలో ఆయన నిర్ణయించమనండి. అంటే పనికి మాలి మాటలు అన్నమాట. ఈ పనికి మాలి మాటలు కూటమిలో కానీ కార్యకర్తల్లో కానీ చుచ్చు పెట్టడానికి, గొడవలు పెట్టడానికి, దాని ద్వారా వైసీపీకి లబ్ధి పొందడానికి ఇలాంటి కొంతమంది పిచ్చి పనులు చేస్తుంటారు. నిజానికి ఎవరైతే ఈ మహాసేన రాజేష్ అనే వ్యక్తి టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులకు కూడా నచ్చటంలే. అతను మాట్లాడిన మాటలు, అతను పెట్టిన చిచ్చు కానీ, అతను రాజేసిన మంట కానీ వాళ్ళకు కూడా నచ్చటంలే. అంటే అసలు అతను లెక్కలు కూడా తీసుకుంటున్న నాయకులు కూడా మహాసేన రాజేష్ అనే వ్యక్తిని. అంటే పనికి మాలిన మాటలు, పనికి మాలిన మాటలు. ఇప్పుడు nara lokesh గారి nara lokesh గారికి పార్టీలో ప్రాధాన్యత లేదన్నది లేదనేది అబద్ధం. అది ఆయన అన్ని శాఖల్లో ఆయన ఇన్వాల్వ్ అవుతున్నారు, ఆయన అన్ని శాఖల గురించి చూస్తున్నారు, ఆయనకి ఇస్తున్న మర్యాద ఆయనకు ఉంది అది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక చాలామంది పవన్ కళ్యాణ్ గారిని ఒక డిప్యూటీ సీఎంగా చూస్తున్నారే తప్ప ఆయన ఒక పార్టీ అధినేతగా చూడటంలో ఎవరు, అది మర్చిపోతున్నారు చాలామంది. nara lokesh గారు మంత్రి, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మంత్రే. అలాంటప్పుడు ఇద్దరిని ఒకేలాగా చూడాలి కదా. అదేంటి పవన్ కళ్యాణ్ గారిని మాత్రం సపరేట్గా చూస్తున్నారు? ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు, ప్రధా కేంద్రం నుంచి ఎవరు వచ్చినా కూడా వాళ్ళిద్దరు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళిద్దరు వెళ్తున్నారు, స్టేజ్ మీద ఉన్నా వాళ్ళిద్దరు వెళ్తున్నారు, వాళ్ళే ఇద్దరు ఉంటున్నారు. ఆయన కూడా మంత్రే కదా, ఆయన కూడా మిగతా మంత్రులతో కింద కూర్చోవచ్చు కదా, స్టేజ్ మీద కూర్చోవాలని చెప్పి చాలా మంది అంటున్నారు. ఆయన ఒక మంత్రిగా చూడ చూడకూడదు ముందు, ఆయన ఒక పార్టీ అధినేత, ఒక పార్టీ అధినేతగా చూడాలి ఆయన. ఆ విషయం మర్చిపోతున్నారు. ఇక్కడ ముఖ్య డిప్యూటీ సీఎం అనేసి ఆయన మంత్రి అనేసి చంద్రబాబు నాయుడు గారు అతనికి పవన్ కళ్యాణ్ గారికి ప్రాధాన్యత ఇవ్వలా, మర్యాద ఇవ్వలా. ఆయన ఒక పార్టీ అధినేత కాబట్టి ఆయనకి మర్యాద ఇస్తున్నారు.
ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి చాలామంది. వాళ్ళు కూటమి కట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా రోజే చెప్పాడు, డిప్యూటీ సీఎం ఒక్కరే ఉంటారు, ముఖ్యమంత్రి ఒకటే ఒక్కరే ఉంటారు. పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా కూడా ఏ రకంగా కూడా ఆయన గౌరవాన్ని తగ్గించు, ఆయన జనసేన పార్టీ అధ్యక్షులుగా కూటమిలో కూటమిలో భాగస్వామి ఉన్నాడు కాబట్టి, ఆయన కూటమిలో భాగస్వామి ఉన్నాడు కాబట్టి సో ఆయనకి గౌరవం ఎక్కడా కూడా మేము తగ్గించము అని చెప్పేసి డే వన్ రోజే చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. మనం ఎవరైనా సరే ఎన్ని మాట్లాడినా సరే, ఎన్ని వేషాలు వేసినా సరే, ఎన్ని అన్నట్టు గుడ్లు తెచ్చుకున్నా సరే ఒరిగేది ఏం లేదు. అంతిమంగా చంద్రబాబు గారి నిర్ణయం తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం తీసుకోవాలి, nara lokesh గారి నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళ ముగ్గురి నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఎవరికి ఏ పదవి ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? ఎప్పుడు ఎలా వెళ్ళాలనేదో పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? నీ సంవత్సరం నుంచి పార్టీ నడుపుతున్నాడే పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి తెలియదా ఈ పార్టీలలో ఏం జరుగుతుందో, కూటమిలో ఏం జరుగుతుందో, ఎలాంటి పరిణామాలు వస్తాయో, దాన్ని ఎలా ఎలా ఎదుర్కోవాలో పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? తెలుసు. కాబట్టి ఏంటంటే కొంతమంది వ్యక్తులు, మహాసేన రాజేష్ లాంటి వ్యక్తులు ఇలా కొన్ని చిల్లరగా మాట్లాడేసి ఏదో మీడియాలో కనిపించాలి. నిన్నేదో ఒక వీడియో పెట్టుకున్నాడు, టీడీపీ కార్యకర్త ప్రభంజనం గూస్ బంప్స్ అని చెప్పేసి ఒక వీడియో పెట్టుకున్నారు. అంటే తన తన్నే ఊహించుకోవడానికి, గొప్పగా ఊహించడానికి ఆయన ఎప్పుడు ప్రయత్నాలు ఆయన చేస్తున్నాడు. ఆయన మాటలు పట్టించుకోకుండా వదిలేస్తే బెటర్ అసలుకి నాకు తెలిసి. కాబట్టి ఎవరు ఏదైనా సరే, ఎవరు ఎన్ని మాట్లాడినా సరే పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాల్సిన మర్యాద ఏ ప్రాధాన్యత ఇప్పుడైతే ఉందో అదే ప్రాధాన్యత ఇంకా మీదట కూడా ఉంటుంది. దాంట్లో ఎలాంటి సందేహం ఉండదు. అదే ప్రాధాన్యత ఇస్తారు, అదే గౌరవం ఇస్తారు. కాబట్టి ఎవరు ఎవరు తిట్టుకోబాకండి. టీడీపీ కార్యకర్తలు జనసేన వాళ్ళని తిట్టడం, జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళని తిట్టడం, కార్యకర్తలు తిట్టుకుంటూ అవసరం లేదు. మనం కలిసి ముందుకు వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఇంకా పది సంవత్సరాలు ప్రయాణం చేయాలని చెప్పి ఆయన స్టార్టింగ్లో చెప్పారు. అదేవిధంగా మనం కూడా ముందుకు వెళదాం. ఎవరో ఎవరో వ్యక్తులు, కొంతమంది వ్యక్తులు గొడవలు పెట్టేదానికి ప్రయత్నిస్తుంటారు. అలాంటి ప్రయత్నాలకి మనం లొంగకుండా మన గమ్యం ఏదైతే ఉందో, మన నాయకులు ఏదైతే ఉన్నారో, మన అధినేతలు ఏదైతే మనకి దారి చూపించారో, వాళ్ళు ఏదైతే ఫాలో అవుతున్నారో అదేవిధంగా మనం కూడా ఫాలో అవటమే. నేనైతే అలాగే ఫాలో అవుతా, మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. జనసేన కార్యకర్తలు కూడా అలాగే ఫాలో అవుతారు. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయమే తుది నిర్ణయం తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి పిచ్చి పిచ్చి వాళ్ళు కొంతమంది మాట్లాడతారు హైప్ కోసం, క్రియే హైప్ క్రియేట్ చేసుకోవడం కోసం, మీడియాలో కనిపించుకోవడం కనిపించడం కోసం, వాళ్ళ గురించి మాట్లాడడం కోసం ఏదేదో మాట్లాడుతుంటారు. కాబట్టి ఇవన్నీ పట్టించుకోబాకండి. అది పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు అది. జై హింద్.